నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం చౌటభీమవరం గ్రామంలో మాజీ మంత్రి ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా గ్రామస్తులు మేళతాళాలు, డప్పుల వాయిద్యాలతో ఆనంకు అపూర్వ స్వాగతం పలికి గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ప్రచార రథంపై ఆనం గ్రామంలో పర్యటిస్తూ మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై 2 ఓట్లు వేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా గెలిపించాలని అభ్యర్థించారు. అన్న చనిపోవడంతో తమ్ముడికి అవకాశం ఇచ్చారని, ఇప్పుడు నాకు ఒక్క అవకాశం ఇవ్వండని, నేను వేమిరెడ్డి ఆత్మకూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ 1 స్థానంలో నిలుపుతామని ప్రజలకి ఆనం హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెట్టాలని ఒక పద్దు పెడితే ఆ 1,00,000 కోట్లల్లో మన రాష్ట్రంలో దళితుల శాతం ఎంత అని చూస్తారు. ఒకవేళ 23% ఉన్నారనుకోండి, ఆ నిధుల్లో 23% నిధులు పక్కన పెట్టాలి. గిరిజనులు 8% ఉన్నారనుకోండి, ఆ మొత్తం 1,00,000 కోట్లలో 8% నిధులు పక్కన పెట్టాలి. ఇది సప్లాన్. ఆ సప్లాన్ వల్ల ఏం జరుగుద్దంటే మీకు ప్రత్యేకమైన ప్రోగ్రాములు ఉంటాయి. అంతేగాని ఇప్పుడు అమ్మఒడిలో మాకు ఇచ్చి మీకు ఇస్తున్నారు, రైతు భరోసాలో మాకు ఇచ్చి మీకు ఇస్తున్నారు, అలాగే ఈ అమ్మఒడిలో అందరికీ ఇస్తున్నారు. ఈ విధంగా అందరికీ ఇచ్చి మీ లెక్క రాస్తున్నారు. ఇది రైతు భరోసా కూడా మీ లెక్కలోనే అందరికీ ఇస్తూ మీ లెక్కలో రాస్తున్నారు. ఇది అక్కర్లేదు, ఇది ఇవ్వకూడదని మేమంటాం. మీరేంది నాకు చెప్పేదని జగన్మోహన్ రెడ్డి అంటాడు. ఇది మాకు ఆయనకి తగాదా. మీకోసం మేము పోరాడుతున్నాం, మీరెవరు నాకు చెప్పడానికని ఆయన అంటున్నాడు. కాబట్టి దయచేసి ఆలోచించండి. మీకు తప్పకుండా ఎస్సీ ఎస్టీ సప్లాన్లో మీ నిధులు మీకు వచ్చేదానికి, మీ పొలాలకి కరెంట్ లైన్లు ఇచ్చేదానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలాగే గ్రామంలో రజకులకు ఒక దోబిఘాట్ ఉంది. ఆ దోబిఘాట్ పాడైపోయింది. రజకుల కోరిక మేరకు దోబిఘాట్ని పునర్నిర్మాణం చేసి మీ గ్రామానికి ఉపయోగపడే విధంగా అది ఇవ్వడం జరుగుతుందని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. చివరిగా ఒక విషయం, చాలా ఆలస్యమైంది కాబట్టి నేను ఒకటి రెండు మాటలే చెప్తాను. 5 సంవత్సరాల గతంలో నేను పనిచేశాను. 3,600 కోట్ల రూపాయలు తెచ్చి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాను, మీ అందరికీ తెలుసు. ఆనాడు వేసిన రోడ్లే ఇవన్నీ, తర్వాత ఏమీ వేయలేదు. ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. మళ్ళీ అభివృద్ధి జరగాలి. అభివృద్ధి జరగాలి అంటే మళ్ళీ మనం అధికారంలోకి రావాలి. మీరందరూ ఆలోచన చేయాల్సింది, ఇవాళ ఇద్దరు అభ్యర్థులం తెలుగుదేశం నుంచి ఉన్నాం. ఒకరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మరొకరు రామనారాయణ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఇద్దరు ఉన్నారు. ఒకరు విజయసాయి రెడ్డి, రెండో వ్యక్తి విక్రమ్ రెడ్డి. విక్రమ్ రెడ్డిని మొన్న 3 ఏళ్ల క్రితమే వాళ్ళ అన్న చనిపోయాడన్న సానుభూతితో మీరు పెద్ద ఎత్తున ఓట్లు గుద్ది ఆయన్ని తెచ్చారు. ప్రభుత్వంలో ఆయన కూడా ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే. కానీ ఆయన అడిగితే రాంది లేదు, కానీ ఆయన అడగడు, వాళ్ళు ఎవరు. కాబట్టి ఆయన లేడు ఇప్పుడు. ఆయన విక్రమ్రెడ్డి గారు ఏ పని చేయలే. మరి మనమే ఎన్నుకున్నాం కదా, మనమే కోరి తెచ్చుకున్నాం కదా ఆయన్ని. ఇవాళ సరైన ఆలోచన చేయాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మినరల్ వాటర్ ప్లాంట్లు అంటే ఊరికి ఒకటి ఇస్తూ ఉన్నాడు. ఇప్పటికే దాదాపు 150-200 ప్లాంట్లు ఇచ్చాడు మన జిల్లాలో. రేపు మన గ్రామంలో కూడా వాటర్ ప్లాంట్ ఆయన చేత పెట్టిస్తాం, మీకేం అనుమానం అక్కర్లేదు. అలాగే సోమశిల నీళ్లు మీ భూములకి రావాలి. పంపింగ్ స్కీమ్ పెట్టి మీ భూములకి నీళ్లు ఇచ్చే బాధ్యత నాది. లిఫ్ట్ ఇరిగేషన్ సోమశిల కాలువ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ పంపింగ్ స్కీమ్ పెడితే మీ అందరి పొలాలకి నీళ్లు అందుతాయి. ఇవాళ కాలువ దగ్గరలోనే ఉన్నా మీరు మెట్ట ప్రాంతంలో ఉన్నారు, కాలువ కింద ప్రాంతంలో పోతూ ఉంది. అందుకని మీకు పారుదల రావట్లేదు. మీరేమడుగుతున్నారంటే లిఫ్ట్ పెట్టినట్లయితే మా పొలాలకి నీళ్లు వస్తాయని అడుగుతున్నారు. తప్పనిసరిగా పంపింగ్ స్కీమ్ ఏర్పాటు చేసి మీ రైతులకి నీళ్లు ఇచ్చే కార్యక్రమం, సోమశిల జలాలని తరలించే కార్యక్రమం చేస్తాను అని చెప్పి ఈ సందర్భంగా వాగ్దానం చేస్తా ఉన్నాను. అలాగే ఆత్మకూరు నుంచి వింజమూరు ఆ రోడ్డు నుంచి చౌటభీమవరం గ్రామంలోకి రోడ్డు, మరి ఇది ఎవరు అడగక్కర్లేదు. ఈ రోడ్డు మీద ప్రయాణం చేసే వాళ్ళకి అర్థమవుతుంది, ఈ ఊరికి రోడ్డు లేదు, రోడ్డు వేసే తీరాలని. ఇది నా బాధ్యత. తప్పకుండా మన చౌటభీమవరం రోడ్డుని ఊరి వరకు కలిపేదానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటానని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. చౌటభీమవరం తిమ్మనాయుడుపల్లి రోడ్డు, ఇది కూడా కొంచెం దగ్గరలో ఉంది గ్రామం. ఇటు నుంచి ఈ రోడ్డు కానీ వేయగలిగితే మాకు బాగుంటుందన్నారు. తప్పకుండా ఆ షార్ట్కట్ రోడ్డుని కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. పంచాయతీలో మిగిలిపోయినటువంటి సీసీ రోడ్లు, ఎస్సీ ఎస్టీ కాలనీలు, బీసీ కాలనీల్లో సీసీ రోడ్లు ఇవ్వమని అడిగారు. ఏమో నన్నైతే ఇప్పుడు అన్ని సీసీ రోడ్ల మీదే తిప్పారు మీరు. ఇంకా ఉన్నాయని అంటే అవి కూడా చేస్తాం తప్పనిసరిగా. మినరల్ వాటర్ ప్లాంట్ ముఖ్యంగా తాగడానికి నీళ్ల విషయంలో ఉన్నటువంటి ఒక వాటర్ స్కీమ్ చెడిపోయింది, అది ఆ స్కీమ్ పనిచేయడం లేదు. ఇది కాక పరిశుభ్రమైన నీళ్లు ఇచ్చే మినరల్ వాటర్ ప్లాంట్ కావాలన్నారు. అది కూడా మంజూరు చేసి తప్పనిసరిగా జూలై మాసానికి అంతా ఆ వాటర్ ప్లాంట్ పెట్టడం జరుగుతుంది. ఇక పేదవాళ్ళు, నోరు తెరిచి అడగలేనటువంటి వాళ్ళు, ఎస్సీ ఎస్టీ పొలాలకు అది సీజీఎఫ్ కాలంలో ఇచ్చినటువంటి సొసైటీ భూములు, ఆ భూములకి ఇంతవరకు కరెంట్ లైన్ లేదు. మాకు వెంటనే కరెంట్ లైన్ ఇచ్చినట్లయితే మా భూములకి మేము మోటార్లు పెట్టుకుని వ్యవసాయం చేస్తామని అన్నారు. తప్పనిసరిగా దాన్ని కూడా కరెంట్ లైన్ ఇచ్చి దానికి మరి పంపులు ఇవన్నీ కూడా ఎస్సీ ఎస్టీలు కాబట్టి మనకి సప్లాన్లో SC sub plan, ST sub plan నిధులు ఉన్నాయి. దాంట్లో దళిత రైతులకి, గిరిజన రైతులకి పంపు సెట్లకి, మోటార్లకి, కరెంటుకి నిధులు ఉన్నాయి. కానీ దురదృష్టం ఏంటంటే మీరు తెలుసుకోవాల్సింది, ఈ 5 సంవత్సరాలు SC sub plan, ST sub plan మొత్తం మీద రద్దు చేశాడు ఇవాళ ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తాడనే కదా మీరందరూ ఆయన్ని ఎన్నుకున్నారు. ఆయన్ని ఎన్నుకున్నారంటే ఇక్కడ ఎమ్మెల్యేలు ఎన్నుకున్నారు, వాళ్ళు ఆయన్ని ఎన్నుకున్నారు. మీరు ఇవాళ అడుగుతున్నారు ఎస్సీ ఎస్టీ సబ్ డబ్బులు కావాలని. డబ్బులు ఎక్కడున్నాయి? జగన్మోహన్ రెడ్డి అసలు ఎస్సీ ఎస్టీ సప్లాన్నే రద్దు చేశాడు. దళితులకి ఇచ్చేటువంటి 27 పథకాలు రద్దు చేశాడు. మీ పిల్లలు కానీ చదువుకుంటే విదేశాలకు పోవాలంటే చంద్రబాబు నాయుడు కానీ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నిధులు ఇచ్చింది. ఈయన వచ్చి మొత్తం విదేశీ విద్యను రద్దు చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ SC ST sub plan Chandrababu Naidu గారు అధికారంలోకి రాగానే ఆ చట్టాన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తాం. దాని ద్వారా మీకు రావాల్సిన నిధుల్ని బడ్జెట్లోనే కేటాయించి బడ్జెట్ ద్వారా మీకు మీ నిధులను మీకు కేటాయిస్తాం. సప్లాన్ అంటే ఏముండదు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.